choco brownie jar, ఈ పేరు ఎక్కడో విన్నట్టుంది కదా. సో ఎస్, మనం ఇంట్లో చేసుకోలేము అనుకొని బయట ఐస్ క్రీమ్ పార్లర్లలో కొనుక్కొని తినే స్పెషల్ రెసిపీ అనమాట. సో ఇది మీ అందరి కోసం నేను ఇంట్లో చాలా సింపుల్గా చేస్తున్నాను. సో బేకింగ్ ఎక్స్పర్ట్స్ మాత్రమే కాదండి, మనలాంటి కామన్ హౌస్ వైఫ్స్ కూడా ఈ రెసిపీస్ ఇంట్లో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా మీ పిల్లలకి చేసి పెట్టండి. నేనైతే ట్రై చేశాను, సూపర్గా వచ్చింది, చాలా యమ్మీగా ఉండే అనమాట. మా ఇంట్లో పిల్లలందరికీ కూడా బాగా నచ్చింది. సో ఈ రెసిపీ వచ్చేసి నేను చాక్లెట్ మెల్ట్ చేయకుండా choco brownie అయితే తయారు చేస్తున్నాను. సో brownie ని brownie షేప్లో కూడా ఎలా కట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను. సో choco brownie jar తర్వాత brownie, ఇలా మనము brownie ని brownie లాగా తినేయచ్చు, దాన్నే జార్ లాగా చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా ఎలా చేస్తున్నాను అనేది చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అండ్ మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. చాలామంది chocolate brownie కానీ chocolate cake కానీ తయారు చేయాలి అని అనుకుంటే చాక్లెట్ కలర్లో ఉండే చాక్లెట్ మాత్రమే యూస్ చేయొచ్చు, వైట్ కాంపౌండ్ యూస్ చేయొచ్చో లేదో అనేది డౌట్ ఉంటుంది. సో నేను ఈరోజు వైట్ చాక్లెట్ కాంపౌండ్ యూస్ చేస్తూ choco brownie అయితే తయారు చేస్తున్నాను. సో నార్మల్గా చాక్లెట్ అనగానే అందరికీ తెలిసింది బ్రౌన్ కలరే, అందులో వైట్ చాక్లెట్ కూడా ఉంటుంది. బట్ బ్రౌన్ కలర్లోనే ఉంటుంది చాక్లెట్ కాబట్టి కేక్ brownie కానీ ఏది చేసినా కూడా ఈ వైట్ చాక్లెట్ యూస్ చేస్తాం కాబట్టి వైట్గా వస్తుందా డార్క్ చాక్లెట్ కలర్లోనే వస్తుందా అనే డౌట్స్ కూడా ఉంటాయి. సో ఈ రెసిపీతో మీకు ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. సో నేనైతే ఇప్పుడు వైట్ చాక్లెట్ తీసుకొని మంచిగా గ్రేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, నైఫ్తో సన్నగా కట్ చేసిన, అది లైట్గా పౌడర్ లాగా అయింది, అక్కడక్కడ కొంచెం ముక్కల్లాగా కూడా ఉందన్నమాట. అది పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు షుగర్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. షుగర్ పౌడర్ యూజ్ చేయడం వల్ల తొందరగా మెల్ట్ అవుతుంది షుగర్. తర్వాత గోరువెచ్చగా ఉన్న పాలు ఒక కప్పు తీసుకున్నాను. సగం చెక్క నిమ్మరసం వేస్తున్నాను. వేసేసి ఇంకా దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. సో 5 మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఆ మిల్క్ అంతా కూడా ఈ విధంగా బ్రేక్ అయిపోతుంది అనమాట. అంటే మజ్జిగలాగా వచ్చేస్తుంది అనమాట. పాలన్నీ కూడా ఇట్లా బ్రేక్ అవ్వాలి. సో ఇప్పుడు పాలు బ్రేక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి సగం కప్పు వరకు నూనె కానీ కాచి చల్లార్చిన బటర్ కానీ మెల్ట్ చేసి పెట్టుకున్న బటర్ కానీ వేసుకోవచ్చు. కొంచెం వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. వేసేసి ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. షుగర్ అంతా కూడా కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి. ఈ లిక్విడ్లో షుగర్ మెల్ట్ అయిపోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను గోధుమ పిండి యూస్ చేస్తున్నాను. గోధుమ పిండి వచ్చేసి 1.5 కప్పు గోధుమ పిండి అయితే పడుతుంది. సో నేను మైదా ఇక్కడ ఎక్కువగా యూస్ చేయట్లేదు. సో ఈ పిండి అంతా కూడా ఈ విధంగా జల్లించుకోవాలి.
జల్లించుకున్న తర్వాత ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇవన్నీ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు పిండి అనేది ఇంకొంచెం కావాలి. సో ఆ పిండి కోసం నేను కొంచెం ఫ్లఫీనెస్ రావాలి అని చెప్పేసి కంప్లీట్గా మైదా పిండి యూస్ చేయకుండా ఒక పావు కప్పు వరకు మైదా పిండి మాత్రం యూస్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఏమంటారు, కేక్ అనేది మనకి మంచి టెక్స్చర్లో రావడం కోసం అండ్ ఆ ఫ్లఫీనెస్ని తీసుకురావడం కోసం కంప్లీట్గా అవాయిడ్ చేయకుండా కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. 1/4 కప్పు మైదా పిండి అయితే వేస్తున్నాను. సో కంప్లీట్గా గోధుమ పిండితో కూడా చేయొచ్చు, బట్ నేను ఏమంటారు దానికి మంచి టెక్స్చర్ ఇవ్వాలి అని చెప్పేసి కొంచెం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. సో మనం కంప్లీట్ మైదా పిండితో చేసే కంటే కొంచెం మైదా పిండి కలిపి మిగతాదంతా కూడా గోధుమ పిండితో చేస్తే ప్రాబ్లం లేదు కదా, అందుకని చెప్పేసి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. సో ఈ కోకో పౌడర్ మీరు పిండిలు అన్నీ వేసుకునేటప్పుడు కూడా వేయొచ్చు, బట్ నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే నేను యూస్ చేసిన గోధుమ పిండి మనము ఇంట్లో గోధుమలు తీసుకొని పిండి పట్టించుకొని చపాతీల కోసం వాడుకుంటాం కదా, ఆ గోధుమ పిండిని వాడాను అనమాట. బయట దొరికే ఆశీర్వాద్ పిండి కానీ అలాంటివి యూస్ చేయలేదు, గోధుమలు తీసుకొని పట్టించినవి వాడిన. తర్వాత ఇక్కడ వచ్చేసి మనం ముందే కట్ చేసి పెట్టుకున్న చాక్లెట్ ఏదైతే ఉందో ఆ చాక్లెట్ పౌడర్ని ఇప్పుడు ఈ మిక్చర్లో వేసి మిక్స్ చేసేస్తున్నాను అనమాట. కొంచెం పక్కన పెట్టాను పైన గార్నిష్ చేయడం కోసం అని చెప్పేసి. సో చాక్లెట్ అయితే చాలా ఫుల్గా వేసాను అనమాట నేను, చాలా రిచ్గా టేస్ట్ రావాలి అని చెప్పేసి కొంచెం ఎక్కువ చాక్లెటే యూస్ చేస్తున్నాను. సో చూసారు కదా, మీకు ఎక్కడ కూడా వైట్ కలర్లో రావడం అట్లా అయితే ఏం లేదు, బ్యాటర్ కంప్లీట్గా చాక్లెట్ కలర్లోనే ఉందన్నమాట. వైట్ చాక్లెట్ వేసినా కూడా మనకి కేక్ అంతా కూడా నార్మల్ chocolate cake ఎట్లుంటుందో అట్లనే వస్తుంది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి టిన్ను తీసుకున్నాను, కేక్ టిన్ను. మనం కేక్ టిన్ అంటే కేక్ ఎలా అయితే బేక్ చేసుకుంటామో ఆ గిన్నె తీసుకున్నాను అనమాట. సో ఇట్లాంటి గిన్నెలు చాలామంది ఇళ్లలో ఉండుంటాయి, కేక్ టిన్ లేకపోయినా కూడా ఇట్లాంటి వాటిల్లో మనం కేక్ని బేక్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ గ్రీస్ చేసేసి తర్వాత పొడిపిండి వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసి మిగిలిందంతా కింద పడేసిన తర్వాత ఇప్పుడు మన కేక్ బ్యాటర్ అంతా కూడా ఈ టిన్లోకి వేసేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఇట్లా డ్యాప్ చేయడం వల్ల మధ్యలో ఏవైనా ఎయిర్ బబుల్స్ ఉన్నట్లయితే అవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు పైన గార్నిష్ చేయడానికి నేను ఇందాక పక్కన పెట్టుకున్న కొంచెం చాక్లెట్ పౌడర్ మిగిలింది కదా, ఆ చాక్లెట్ అంతా కూడా పైనుంచి వేసేస్తున్నాను. ఇది వేసేసిన తర్వాత దీంతో పాటు కొన్ని చాకో చిప్స్ కూడా యాడ్ చేస్తాను. ఏవైనా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ కానీ వాల్నట్స్ అట్లాంటివి ఉంటే వాటిని కూడా సన్నగా గ్రేట్ చేసి వేసుకోవచ్చు, ఏం పర్లేదు. బాదాం కానీ వాల్నట్స్ కానీ. సో నేను డ్రై ఫ్రూట్స్ ఏమీ యూజ్ చేయట్లేదు, చాకో చిప్స్తో పైన గార్నిష్ అయితే చేసేసిన. అండ్ ఈ కుక్కర్ వచ్చేసి 10 మినిట్స్ ముందే నేను స్టవ్ని సిమ్లో పెట్టేసి ఈ విధంగా ఒక స్టాండ్ పెట్టేసి దాంట్లో గిన్నె మూత పెట్టేసి అది స్టవ్ ఆన్లో పెట్టి పక్కన పెట్టాను అనమాట. సో ఇది మనకి ప్రీ హీటెడ్ ఓవెన్ లాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఆ హీట్ అయిన దాంట్లోకి ఈ టిన్ని ఈ విధంగా స్టాండ్ పైన పెట్టేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒకవేళ మీరు కుక్కర్ కనుక యూజ్ చేసినట్లయితే పైన విజిల్ అస్సలు పెట్టకూడదు. సో మనం లోపల ఏమి కుక్ చేయట్లేదు అంటే పప్పులు అలాంటివి చేయట్లేదు కాబట్టి విజిల్ తీసేసి అప్పుడు మనం ఇది సిమ్లో పెట్టేసి 45 మినిట్స్ బేక్ చేసుకుంటే మన కేక్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో కేక్ కంప్లీట్గా 45 మినిట్స్ ఖచ్చితంగా పడుతుందండి. 45 మినిట్స్ అయిపోయిన తర్వాత మన కేక్ టెక్స్చర్ అయితే చూడడానికి ఇలా ఉంది. సో నాకైతే మంచిగా కుక్ అయింది అని అనిపించింది, అందుకే ఒకసారి నైఫ్తో చూపిస్తున్నాను. ఈ విధంగా నైఫ్ లోపలికి పెట్టి కుచ్చినప్పుడు అది నీట్గా వచ్చింది, పిండి అతుక్కోకుండా వచ్చింది అనుకుంటే కేక్ అనేది మంచిగా బేక్ అయింది, ఎక్కడ కూడా పిండి లేదు అని అర్థం అనమాట. ఒకవేళ తడిగా ఉంది, పిండి అతుక్కొని వచ్చింది అంటే ఇంకా అది కుక్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి అర్థం. అప్పుడు మీరు మళ్ళీ కుక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు brownie ని నేను పీసెస్ కింద కట్ చేస్తున్నాను అనమాట. మామూలుగా brownie అనగానే కొంచెం ఫ్లాట్ సైజ్లో ఉంటుంది అండ్ ఇంకేంటంటే స్క్వేర్ షేప్లో ఉంటుంది. సో అది మనం కట్ చేసుకునే విధానాన్ని బట్టి, సో మనం పెద్ద గిన్నెలో చేసాము అండ్ ఎక్కువ క్వాంటిటీ చేసాం కాబట్టి కొంచెం బిగ్ సైజ్ వచ్చింది అనమాట. దాన్ని నేను ఈ విధంగా స్క్వేర్ పీసెస్ కింద రావాలి అని చెప్పేసి ఇలా అయితే కట్ చేసుకున్నాను. కార్నర్స్ కట్ చేసి మిడిల్లోనే స్క్వేర్ పీసెస్ అయితే కట్ చేసిన అనమాట. సో ఇంకా అది అయితే మన brownie అనమాట. brownie ని అదే విధంగా తినేసేయచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను choco brownie jar మనకి స్కూప్స్లో కానీ బయట రెస్టారెంట్లలో ఐస్ క్రీమ్ పార్లర్లో దొరికే రెసిపీ అయితే తయారు చేస్తున్నాను అనమాట. సో మిగతా కేక్ ఏదైతే ఉందో ఆ కేక్ని తీసుకొని దాంతో ఇప్పుడు రెసిపీ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. సో దానికోసం మనం చిన్నగా ఈ కేక్ని క్రంబుల్స్ లాగా కూడా చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్తో మ్యాష్ చేసేసుకుంటే పొడిలాగా అవుతుంది, లేదంటే ఇట్లా పీసెస్ కింద కూడా వేసుకోవచ్చు. సో ఒక జార్ కానీ మన ఇంట్లో ఏవైనా గ్లాసెస్ మనకు నచ్చినవి ఏవైనా ఉంటే అవి తీసుకొని ఫస్ట్ ఒక లేయర్ కేక్ అయితే వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి చాక్లెట్ ఐస్ క్రీమ్ మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, సో ఈ ఐస్ క్రీమ్ మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. సో నేనైతే రెడీమేడ్గా బయట నుంచి తీసుకొచ్చాను అనమాట. ఒక లేయర్ చాక్లెట్ ఐస్ క్రీమ్ వేస్తున్నాను. చాకో చిప్స్ ఐస్ క్రీమ్ కూడా దొరుకుతుందండి, కావాలనుకుంటే అది కూడా యూస్ చేయొచ్చు. అండ్ పైనుంచి నేను చాకో చిప్స్ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మనకి చాక్లెట్ స్ప్రెడ్ బయట సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా దొరుకుతుంది. ఒక స్పూన్ వరకు అంటే ఒక లేయర్ చాక్లెట్ స్ప్రెడ్ని కూడా వేసేస్తున్నాను. ఇది మనము బ్రెడ్తో కానీ అట్లా కూడా తింటూ ఉంటాం కదా, అదే అనమాట. అండ్ ఇది వచ్చేసి చాకో సిరప్ అనమాట. వీటన్నిటి వల్ల టేస్ట్ టెక్స్చర్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలు అయితే ఎంత ఇష్టంగా తింటారో. సో మళ్ళీ రిపీట్గా అదే ప్రాసెస్ని మనం ఇట్లా రిపీట్ చేసుకుంటూ 2 లేయర్స్ అట్లా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో జార్ అయితే ఫుల్గా ఫిల్ అయిపోతుంది. పైన మీరు డెకరేట్ చేసుకోవడానికి చాకో చిప్స్ కానీ లేదంటే డైరీ మిల్క్ షార్ట్స్ ఉంటాయి కదా అవి కానీ, వేఫర్స్ కానీ, కిట్ క్యాట్ చాక్లెట్ కానీ, పర్క్ చాక్లెట్ కానీ అలాంటివి ఏవైనా పెట్టేసి కూడా మీరు డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట, గార్నిష్ చేసుకోవచ్చు ఈ జార్ని. సో నేనైతే నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెగ్యులర్గా అందరూ బేకింగ్ ప్రాసెస్లో రెగ్యులర్గా యూస్ చేసే ఐటమ్స్తోనే నేనైతే గార్నిష్ చేస్తున్నాను అనమాట. అండ్ ఫైనల్గా అయితే choco brownie jar అయితే రెడీ అయిపోయిందండి. తింటున్నప్పుడు మనకి ఒక layer choco syrup, chocolate spread, ice cream, cake mix అయ్యి వస్తాయి అన్నమాట. తింటున్నప్పుడు మాత్రం ఇంకా లైఫ్కి ఈ టేస్ట్ చాలు అన్న ఫీలింగ్ అయితే పక్కా కలుగుతుందండి. అంత టేస్టీగా ఉంది. మా పిల్లలైతే ఎంత ఇష్టంగా తిన్నారో, అసలు బెస్ట్ రెసిపీ అని చెప్పారనమాట ఇది. యాక్చువల్గా నేను చేసిన ఈ రెసిపీ బయట కొన్నదానికంటే కూడా 100% ఎక్స్ట్రా టేస్టీగా ఉంది అని మాకు అనిపించింది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, మీరు కూడా ఇదే ఫీల్ అవుతారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇది మనం బయట కొనుక్కున్నట్లయితే ఒక్క జార్ 180 రూపీస్ ఉంటుందండి, ఆ చిన్న జారు. సో ఇలాంటి జార్లు మనం ఇంట్లో ఒక కేక్ తయారు చేసుకుంటే ఎన్ని జార్లన్నా చేసుకోవచ్చు అనమాట. సో మా ఇంట్లో అయితే breakfast, lunch, evening snack, dinner నాలుగు నాలుగు పూటలు బ్రౌనీయే తిని బతికేస్తున్నారనమాట. సో ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి ఇంకా పిల్లలు ఊరికే మమ్మీ నాకు brownie చేసివా అంటే choco brownie jar చేసివా అని చెప్పేసి, సో చేసిందే తినడానికి కదా అని చెప్పేసి మూడు పూటలు ఇంకెప్పుడు అడిగితే అప్పుడు ఇదే చేసి పెడుతున్నా అనమాట. పిల్లలు అంతే కదా, ఏదైనా నచ్చింది అంటే ఊరికే అదే అడుగుతారు. సో మా ఇంట్లో అయితే పరిస్థితి అది. అండ్ మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ ఎలా వచ్చింది అనేది కూడా కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy. Bye.
Hold me close till I get up. Time is barely on our side.